India's biggest hyper mart Value Zone hyper mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టే సంస్థలకు ప్రభుత్వం భూ కేటాయింపులు చేసింది. ఆర్సెలర్ మిత్తల్ సంస్థకు తొలి దశలో ఎకరం యాభై ఒక్క లక్షల ముప్పై తొమ్మిది వేల చొప్పున రెండు వేల రెండు వందల ఎకరాలు కేటాయించింది సర్కార్. రెండో దశలో కేటాయింపుల కోసం భూసేకరణకు ఏపీఐఐసికి ఆదేశాలు జారీ చేసింది. ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లతో రెండు దశల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట, వేంపాడు, డిఎల్పురం, బుచ్చిరాజుపేట, చందనాడ గ్రామాల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో కేటాయించిన ఏడు వందల ఎకరాలతో పాటుగా ఇప్పుడు రెండు వేల రెండు వందల ఎకరాలు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నారు. తొలి దశలో రెండు వేల రెండు వందల ఎకరాలు, రెండో దశలో మూడు వేల ఎనిమిది వందల ఎకరాల భూమిని కేటాయించనుంది ప్రభుత్వం. మరోవైపు తొలి దశలో ఇరవై వేల మందికి, రెండో దశలో ముప్పై ఐదు వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. పలు ప్రోత్సాహకాలతో భూ కేటాయింపులకు ఎస్ఐపిబి సిఫార్సు చేసింది. ఎన్ఎండిసితో త్రైపాక్షిక ఒప్పందానికి రైలు, రోడ్డు, నీరు, విద్యుత్, క్వారీల వినియోగం కోసం సంబంధిత శాఖల సహకారం అందించేలా ఆదేశాలు జారీ చేసింది. పదిహేనేళ్ల పాటు విద్యుత్ సుంకం మినహాయింపు, యూనిట్కి ఒక రూపాయి రియంబర్స్మెంట్ లభించనుంది. ప్లాంట్ నిర్మాణ సమయంలో ఆ తర్వాత పదిహేనేళ్ల పాటు రాష్ట్ర జీఎస్టీ అమ్మకాల రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. మూలధన సబ్సిడీ కూడా అవకాశం ఉంది. మరోవైపు ఆర్సెలర్ మిత్తల్ సంస్థ నిర్మించే క్యాప్టివ్ పోర్టు తొలి దశలో రెండు బెర్తులు, రెండో దశలో నాలుగు బెర్తులు ఏర్పాటు కానున్నాయి. క్యాప్టివ్ పోర్టుకు తొలి దశలో నూట నలభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు ఎకరాలు, రెండో దశలో నూట అరవై ఎనిమిది ఎకరాలు అవసరం అవుతాయని అంచనా. రెండు దశల్లో పోర్టులో ఆరు వేల మందికి ఉపాధి లభించే ఛాన్స్ ఉంది. తొలి దశ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి, రెండో దశ రెండు వేల ముప్పై మూడు నాటికి పూర్తి చేయాలని నిర్దేశించింది ఏపీ ప్రభుత్వం.